ఉత్తరాంధ్ర జిల్లాలో వేరుశనగ పంట తీర ప్రాంతమంతా విస్తారంగా సాగవుతోంది. రబీ సీజన్లో రైతులు బోరుబావులు, సాగునీటి ఆధారంగా వేరుశనగ పంటను ఎక్కువగా సాగు చేస్తుంటారు. ఖరీఫ్ సీజన్లోనూ వర్షాధారంగా మెట్ట ప్రాంతాల్లో సాగు చేసే విధంగా వ్యవసాయ శాఖ సన్నాహాలు చేస్తోంది. మెట్ట భూముల్లో వరికి బదులుగా వేరుశనగ పండిస్తే బాగుంటుందని రైతులకు వివరాలు అందిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఇసుక నేలలు ఎక్కువగా ఉన్న ఆముదాల వలస, బూర్జ, కోటబొమ్మాళి, సంతబొమ్మాళి, టెక్కలి, పొందూరు, లావేరు, ఎచ్చెర్ల, శ్రీకాకుళం రూరల్ మండలాల్లో ఈ పంటను వేయటానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే రైతులు విత్తనాలను కూడా సిద్ధం చేస్తున్నారు.
ఈ ఖరీఫ్ పంటల్లో ముఖ్యమైనది ఏంటంటే వేరుశనగ, అలాగే గోగు. అంటే ముఖ్యంగా మెట్టు పంటలకు వచ్చేసరికి వేరుశనగ, గోగు, చోడి, అదేవిధంగా మొక్కజొన్న ఈ పంటలను వేసుకోవడం ఆనవాయితీ. అయితే ఈ మధ్యకాలంలో మనకి నూనె పంటల సాగుపైన ఎక్కువ అవగాహన ఉన్న అదేవిధంగా ప్రభుత్వం కూడా కొంత ప్రోత్సాహం ఇస్తుంది. నూనె నూనె గింజల దిగుబడులు అంటే నూనె గింజల దిగుబడులు తక్కువ ఉండడం, అదేవిధంగా నూనె మనకి ఏదైతే కన్జంప్షన్ ఉందో ఆ కన్జంప్షన్కి సరిపోయినంతగా లేకపోవడం వల్ల దిగుబడి దిగుమతి చేసుకుంటున్నాం. దానివల్ల మనకు ఫారిన్ ఎక్స్చేంజ్ అంతా పోతుందని చెప్పేసి ఉద్దేశంతో నూనె గింజల ఉత్పత్తి పైన ఎక్కువగా మనకి భారతీయ అఖిల భారత వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి అయితేమి, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితేమి ఎక్కువ ప్రోత్సాహకాలు సిఎఫ్ఎల్డిస్ అంటే అంటే మనకి మన క్లస్టర్ ఫ్రంట్ అండ్ డెమాన్స్ట్రేషన్స్ అంటాము. ఆ డెమాన్స్ట్రేషన్ ద్వారా మన కొత్త టెక్నాలజీస్ అన్నీ మనం రైతుల క్షేత్రాల్లో ప్రదర్శించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ వే వేరుశనగ అనేది చాలా ప్రధానమైన పంట. ఇది ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, కన్జంప్షన్ చాలా ఎక్కువ, దీని ప్రోటీన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి, ఆయిల్ నూనె శాతం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి వివిధ వంటకాల్లో కానీ వివిధ అంటే అన్నింటిలో కూడా వేరుశనగ నూనె అనేది, అదేవిధంగా వేరుశనగతో వచ్చిన మిగతా బై ప్రోడక్ట్స్ అంటాం, ఉత్పాదకాలు కూడా చాలా వినియోగంలో ఉన్నాయి కాబట్టి వేరుశనగ పంట పైన రైతులు ఎక్కువగా మొగ్గు చూపడం జరుగుతుంది. అయితే కొన్ని వాతావరణ పరిస్థితుల్లో అనిశ్చిత పరిస్థితులు కొద్దిగా ఏర్పడడం వల్ల కొంత దిగుబడులు తగ్గినప్పటికీ రైతు సోదరులు కొద్ది ఆధునిక పద్ధతులు అంటే సేంద్రియ వ్యవసాయంలో చేసినా కానీ ఆధునిక పద్ధతులు కానీ మేళవించి కానీ మనం సాగు చేసినట్లయితే అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యమైనవి ఏంటంటే రకాల ఎంపిక. మనం అయితే రసాయన పరంగా చేస్తున్నామా లేదా సేంద్రియ వ్యవసాయం చేస్తున్నామా అనేది మనం కాకుండా చూసుకుంటే మనకేంటంటే సేంద్రియ పద్ధతి, సేద్య పద్ధతులపైన దృష్టి సారించాలి ఎక్కువగా. ఆ తర్వాత మనం రసాయనమా సేంద్రియం అనేది ఉపయోగించుకోవాలి. ఇందులో సేద్య పద్ధతుల్లో ముఖ్యమైన మన పద్ధతి ఏంటంటే నేల తయారీ ఒకటి తయారు చేసుకోవడం. నేల అంటే ఎక్కువగా ముందుగా వేసవిలో లోతు దుక్కులు తయారు చేసుకొని ఆ తర్వాత మన రొటావేటర్తో కానీ దుక్కు దుక్కు చేసుకొని బాగా చదును చేసుకుని ఉంచుకోవడం, తయారు చేసుకోవాలి ఉంచుకోవాలి. అదేవిధంగా ఇంకా రెండు రకాలు రకాల విషయానికి వచ్చేసరికి రకాలు కూడా చాలా ప్రాధాన్యం. ఎందుకంటే ఇందులో మనకి వేరుశనగ ఎప్పటి నుంచో సాగు చేస్తున్నప్పుడు కూడా చాలా చాలా రకాలు మనకి అందుబాటులో ఉన్నాయి.
పంట కాలం బట్టి, అదేవిధంగా మనకి అనుకూల పరిస్థితులు అంటే వర్షాభావ పరిస్థితి, లేదా వర్షం మన కంట్రోల్ అంటే నీరు పారుదల అనేది మన కంట్రోల్లో ఉందా లేదా, అదేవిధంగా నీటి అవైలబిలిటీ నీటి లభ్యత ఎంతవరకు ఉంటుందనే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా వర్ష అంటే మెట్టు మీద ఎక్కువ చేస్తున్నాం కాబట్టి వర్షాధారంగా చేస్తున్నామా లేదా నీటి సదుపాయం బట్టి చేస్తున్నామా అనే దాని మీద, మరీ ముఖ్యంగా వర్షాధారంగా సాగు చేస్తున్నప్పుడు వేరుశనగలో స్వల్పకాలిక రకాలు ఎంచుకోవాలి. T A G twenty tag twenty four అని కానీ, ధరణి కానీ, లేదంటే మనకి ఇక్రిసాట్ రకాలు కూడా ఉన్నాయి. కొంచెం స్వల్పకాలిక రకాలు అంటే సుమారుగా తొంభై నుంచి నూట ఐదు రోజుల పంటకాలం ఉన్న రకాలు ఉన్నాయి. అదేవిధంగా నీటి అంటే గ్రేస్మ్ అనే రకం కూడా నీటి ఎద్దడి ఎక్కువగా ఉన్నప్పుడు గ్రేస్మ్ అనే రకాన్ని కూడా రైతు సోదరులు వేసుకోవాలి. అదేవిధంగా నీటి సదుపాయం కొద్దిగా బాగా ఉంది పర్లేదు అనుకున్నప్పుడు కదిరి కదిరి లేపాక్షి అని, నిత్యహరిత అని, అదేవిధంగా పాత వెరైటీ అయినా కానీ కే సిక్స్, అలాగే జేఎల్ ట్వంటీ ఫోర్ కూడా అది తక్కువేం కాదు, కాకపోతే ఎక్కువ రోజులు అయింది కాబట్టి దానికి ఏంటంటే తిక్క తెగులు ఎక్కువగా వస్తుంది కాబట్టి దాని నుంచి తప్పించుకోవడం కోసం ఇప్పుడు కొత్త రకాల విషయాలకు వచ్చేసరికి మన ప్రాంతానికి బాగా అనువైన రకాల్లో ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన రకాలు ధీరజ్ ధీరజ్ అని, అలాగే కదిరి అమరావతి, కదిరి చిత్రావతి, అదేవిధంగా మనకి కదిరి లేపాక్షి అంటే కే ప పద్దెనిమిది పన్నెండు ఈ మధ్య ఎక్కడ ఎక్కడ చూసినా చాలామంది ఈ సోషల్ మీడియాలో కూడా చూసినా కానీ ఎక్కువగా ప్రాచుర్యంలోకి ఉంది కాబట్టి ఆ రకం కూడా మంచిది. అదేవిధంగా నిత్యహరిత టీసీజీఎస్ పది పదకొండు యాభై ఏడు అనే రకం కూడా నిత్యహరిత కూడా మంచి రకం. ఈ రెండు రకాలు కూడా ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకి ఎక్కువ దిగుబడి ఇస్తూ మన ప్రాంతానికి కొద్దిగా ఎక్కువగా నిత్యహరిత బాగా ఎక్కువగా అనుకూలంగా ఉంది. మన శ్రీకాకుళం జిల్లాలో గత రెండు సంవత్సరాలుగా మేము క్షేత్ర పరిశోధనలో చూస్తున్న దీనిలో ఏంటంటే నిత్యహరిత కొద్దిగా బాగా ఉంది. ఎందుకంటే కాయలన్నీ కూడా పూర్తిగా నిండుకొని కాయ సైజు కూడా పెద్దగా ఉంటుంది కాబట్టి మంచి రకం. ఈ రెండు రకాలు కూడా నూట పదిహేను నుంచి నూట ఇరవై రోజులు పంటకాలం రకాలు. అదేవిధంగా చివరి వరకు కూడా ఆకుపచ్చగా ఉంటుంది, చిన్న ఆకుతో ఉంటుంది, పొట్టిగా ఉంటుంది, ఆకుపచ్చగా ఉంటుంది. ఈ పొట్టిగా ఉండడం వల్ల ఏంటంటే ఊడలు అనేవి పైన ఎక్కువగా ఉండిపోకుండా మట్టిలో కలవడానికి ఎక్కువగా అవకాశం ఉంది కాబట్టి ఈ రకాలను ఎంచుకోవడం మంచిది.
ఖరీఫ్లో సాగు చేసే పంటకు నీటి యాజమాన్యం కీలకం. నీటి తడులు ఎక్కువైనా తక్కువైనా నష్టం తప్పదని రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
రైతు సోదరులు మనం సూచించిన స్పేసింగ్ అంటే వరుసకి వరుసకి మధ్య ఇరవై రెండున్నర నుంచి ముప్పై సెంటీమీటర్లు, మొక్కకి మొక్కకి మధ్య పది సెంటీమీటర్లు ఉండేటట్టుగానే గొర్రుతో అంటే సీడ్ విత్తనము మరియు ఎరువు ఒకే వేసే ఒకేసారి వేసే యంత్రంతో కానీ మనం విత్తుకున్నట్టయితే మంచి అంటే పా అంటే ఏంటంటే మొక్కల సాంద్రత సరిగా ఉండి మనకి మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. వేరుశనగ ఏంటంటే మొక్కల సాంద్రత రైతు సోదరులు కూడా గమనించుకోవచ్చు. ఒక చదరపు మీటర్కి నలభై నాలుగు మొక్కలు కానీ ఉన్నట్టయితే మనకి మంచిగా అంటే సుమారుగా పదమూడు నుంచి పద్నాలుగు పదిహేను క్వింటాలు దిగుబడి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఈ పాపులేషన్ మెయింటెనెన్స్ అంటే ఈ మొక్కల సాంద్రత అనేది కూడా గమనించుకొని విత్తుకుంటే మంచిది. అయితే విత్తేటప్పుడు మన శ్రీకాకుళం జిల్లాలో ముఖ్యంగా ఈ రెండు జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరంలో కూడా బొంగరం సాలు అనేది చాలా ఎక్కువగా రైతు సోదరులు చేస్తుంటారు. ఈ బొంగరం సాలు అనేది ఏంటంటే నాగల మీద మూలలు టర్నింగ్ తిరుగుతున్నప్పుడు ఎక్కడైతే మూలలు ఉన్నాయో మూలల దగ్గర ఎక్కువగా స్పేసింగ్ ఉండిపోవడం, ఈ విత్తనాలు కూడా వేస్తున్నప్పుడు సరిగా పడక ఒక్కొక్క దగ్గర రెండు అయిపోవడం, ఒక్కొక్క దగ్గర జంపింగ్ అయిపోయి అంటే తుల్లిపోవడం వల్ల మనకి మొక్కల సాంద్రత సరిగా ఉండదు. కాబట్టి విత్తనం మరియు ఎరువు వేసే యంత్రంతో తప్పకుండా వేసుకుంటే మొక్కల సాంద్రత సరిగా ఉంటుంది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రైతు సోదరులు పదును చాలా బా బాగుండాలి. అంటే ముప్పై మూడు శాతం పదునుండేటట్టుగా మనం చూసుకుంటే, అంటే మన కాలు అచ్చు పడేటట్టు పదునున్నప్పుడు కానీ రొటవేటతో దున్నుకొని ఈ సీడ్ సీడ్లతో కానీ వేసుకున్నట్టయితే ఎట్టి పరిస్థితుల్లో సమస్య ఉండదు. తప్పనిసరిగా అసలు సేంద్రియమో అసేంద్రియమో అది నిరేంద్రియం అనేది పక్కన పెడితే మన యూనివర్సిటీ ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం సూచిస్తున్న సిఫారసు మేరకు కూడా తప్పకుండా రైతు సోదరులు కనీసం ఐదు టన్నుల పశువుల ఎరువు వేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే తప్పకుండా మొదటి చివరి దిక్కులో కానీ దుక్కి మొదటి దిక్కులో కానీ వాళ్ళు ఎత్తడం అంటాం మనం, మనం వెర్నాక్యులర్గా వాళ్ళు ఎత్తడం అంటాం. దానిలో ఏంటంటే తప్పకుండా మెత్తగా దున్నుకునే ముందే ఈ పశువుల ఎరువు మాత్రం ఐదు టన్నుల పశువుల ఎరువు వేయాలి. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఎరువుల విషయానికి వచ్చేసరికి ఏంటంటే సేంద్రియ పద్ధతిలో చేస్తామంటే ఎంతైతే మనం వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖ కానీ ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం తరపున సిఫారసు చేసిన ఎరువుల మోతాదు ఉంది. అంటే ఉదాహరణకు మన వేరుశెనగ చూసుకున్నట్టయితే పన్నెండు కేజీల నత్రజని, ఇరవై నాలుగు కేజీల భాస్వరం, అదేవిధంగా పదిహేను కేజీల పొటాస్ ఇచ్చే ఎరువులను వేసుకోవాలి. అంటే ఈ ఎరువులు ఏదైతే మోతాదు ఉందో ఈ ఎరువులు సేంద్రియ వ్యవసాయం చేసినప్పుడు కూడా రైతు సోదరులు అటు అంత మో మోతాదులో పోషకాలు అందేటట్టుగా సేంద్రియ ఎరువుల్ని మనం తయారు చేసుకోవాలి. అదేవిధంగా వేరుశనగ పంటకు ముఖ్యంగా ఏంటంటే ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల సమయంలో ఈ జిప్సం అనేది, ఎందుకంటే జిప్సం వేసుకోవాలంటే దీనికి కాల్షియం సల్ఫర్ అనేది ఎక్కువ క్వాంటిటీలో అవసరం ఉంది. అంటే కాల్షియం ఎందుకు అవసరం ఉందంటే మీరు మనం రైతు సోదరులు గమనించినట్టయితే పిక్కలు తాలు గింజలు తాలు పిక్కలు లేకుండా అంటే కాయలు లేకుండా కాయ అంతా నిండుగా నిండుకోవాలంటే అది రంగు కూడా కాయ మాత్రం తెల్లగా ఉండకుండా లోపటి వైపు నల్లగా మారాలంటే కంపల్సరీగా కాల్షియం అవసరం. అదేవిధంగా ఈ నూనె శాతం పెరగాలనుకుంటే గ గంధకం అవసరం. అందుకే మనం జిప్సం అనేది తప్పకుండా ఎకరానికి రెండు వందల కేజీలు మనం జిప్సం అని మాత్రం వేసుకొని అంతర్కృషి చేసుకున్నట్టయితే ఇప్పుడు ఆశించుకున్నట్టు దిగుబడి అంటే సుమారుగా మినిమం పద్నాలుగు నుంచి రెండు వే పద్నాలుగు వందల కేజీల నుంచి రెండు వేల కేజీల వరకు దిగుబడి సాధించడానికి అవకాశం ఉంది ఎకరానికి.